పలమనేరు ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి తాతకు ప్రతి అమ్మకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది సౌండ్ రావట్లేదా అమ్మా మీకు వినిపిస్తుందా మీకు వినిపిస్తుందా అమ్మా వినిపిస్తుందా అన్నా మీకు వినిపిస్తుందా వినిపించడం లేదా అన్నా కొంచెం దగ్గర రండి అన్నా కొంచెం దగ్గర రావాలి అన్నా కొంచెం దగ్గర రావాలి ఎలక్షన్లు వచ్చాయి ఎలక్షన్లు వచ్చాయి ఎలక్షన్లు వచ్చాయి ఎవరు మీ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల క్రితము ఓట్లేసి గెలిపించారు ఇటు సౌండ్ రావట్లేదంటమ్మా అన్న మీ అందరినీ రమ్మంటే రాలేదు మీరు మరి ఐదు సంవత్సరాల క్రితం ఓట్లేసి గెలిపించారు ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు వెంకటగౌడ మీ ఎమ్మెల్యే గారు అవునా ఎలా ఉంది పరిపాలన ఎప్పుడైనా పనికి వస్తున్నాడా ఎప్పుడైనా వస్తున్నాడా ఎప్పుడైనా కనిపిస్తున్నాడా మీ సమస్యలు అని అడుగుతున్నాడా మీకు అప్పులున్నాయా తీరుస్తాము ప్రభుత్వం చేస్తుంది అని ఏమైనా చెప్తున్నాడా మీకు ఇల్లుందా మీకు ఉద్యోగాలున్నాయా ఎప్పుడైనా ఏదైనా అడుగుతున్నాడా మరి ఎందుకు వేసినట్టు వీళ్ళకు ఓటు ఎందుకు వేసినట్టు వీళ్ళ ఓటు మీరు ఓటేసి గెలిపిస్తే మీరు ఓటేసి గెలిపిస్తే ఏం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే నెత్తి మీద టోపీ పెట్టిండా నెత్తి మీద టోపీ పెట్టిండట తమ్ముడు చెప్తున్నాడు మొత్తం ఇసుగు మాఫియాట కదా మొత్తం మట్టి మాఫియాట కదా ఆఖరికి ఆఖరికి నదిలో అసలు ఇసుకే లేకుండా నదిలో అసలు ఇసుకే లేకుండా మొత్తం ఇసుక మీ ఎమ్మెల్యే మళ్ళొకసారి ఓట్లేసారనుకోండి మళ్ళొక్కసారి ఓట్లేస్తే ఈసారి మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు ఈసారి ఏం చేస్తాడు మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు ప్రజలను కూడా అమ్మకానికి పెట్టి ప్రజలను కూడా అమ్మేస్తాడు ఇదే జయబోతున్నాడు మీ ఎమ్మెల్యే కనీసం నదిలో ఇప్పుడు ఇసుకోలేక రాజశేఖర రెడ్డి గారు కదా మీకు ట్యాంక్ కట్టింది కౌటిల్యనా ఏంటిది ట్యాంక్ పేరు ఆ ట్యాంక్ లో నీళ్లు తాగడానికి మంచి నీళ్లు ఏర్పాటు చేసింది ఎవరు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కదా కానీ ఇప్పుడు మొత్తం ఇసుకంతా తవ్వేసుకుంటే కనీసం ఆ ట్యాంక్ లో నీళ్లు కూడా ఆగటం లేదట దాంతో కనీసం కూడా దిక్కు లేకుండా పోయిందట కదా ఇదంతా మీ మీడియా వాళ్ళు చెప్పిన విషయాలు నిజమేనా నిజమేనా మరి కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేని ఒక ఎమ్మెల్యే ఎందుకు ఇచ్చినట్టు ఈయనకు అధికారం సాగు నీళ్లు లేవు రైతులను ఆదుకోవడం ఎలాగో లేదు డ్రిప్ ఇరిగేషన్ ఎలాగో లేదు డ్రిప్ ఇరిగేషన్ ఉందా పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా యంత్రాలు కొందామంటే సబ్సిడీ ఉందా లేదు మొత్తం రైతులంతా అప్పుల పాలైపోయారు మద్దతు ధర ఉందా అంటే మద్దతు ధర కూడా లేదు సాగునీరు ఎలాగో లేదు కనీసం తాగుదామంటే అంటే మంచి నీళ్లు కూడా లేకుండా చేస్తాడు మీ ఎమ్మెల్యే ఇలాంటి నాయకుని అమ్ముకుంటే ఎన్నుకుంటే ఈసారి నమ్ముకున్నాడు ఇంకోసారి ఓట్లేస్తే మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు నియోజకవర్గాన్ని మొత్తాన్ని అమ్మేస్తాడు నియోజకవర్గంలో భూముల్ని ప్రజల్ని మొత్తం అందరినీ అమ్మేసుకుపోతాడు మీ ఎమ్మెల్యే ఇది వైసీపీ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసి ఐదు సంవత్సరాలు అయింది ఏం చేశారు ఏం చేశారన్నా రైతులను ఎలాగో నట్టేట ముంచారు బిడ్డలకు ఉన్నాయా బిడ్డలకు కూలీ కూలీనాలీ చేసుకొని బిడ్డలు చదివిస్తే కనీసం ఉద్యోగాలు లేక ఈరోజు బిడ్డలంతా వలస పోతున్నారు లేకపోతే పదివేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి నేను అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుటి వరకు కూడా ఐదు సంవత్సరాలు అయిపోయింది ఏమి భర్తీ చేయలేదు ఇప్పటికీ కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి మెగాడిఎస్ అన్నాడు కదా టీచర్ ఉద్యోగాలు ఇరవై మూడు వేల ఉద్యోగాలు అప్పుడు ఖాళీగా ఉంటే సిగ్గు లేదా చంద్రబాబు గారు ఏడు వేల ఉద్యోగాలతో డిఎస్సి ఇస్తున్నామని అప్పుడు తిట్టిపోసాడు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ నమ్మి ఓట్లేసారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మెగా డిఎస్సి వేస్తాడు అని వచ్చిందా మెగాసీ ఐదు సంవత్సరాలు అయింది వచ్చిందా మెగా మెగాడిఎస్సీ రాలేదు కదా ఇప్పుడు ఒక వేల ఉద్యోగాలు ఇస్తాడట అది కూడా ఎప్పుడు ఇస్తాడట ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు నిద్రపోయారు ఐదు సంవత్సరాలు నిద్రపోయారు కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు ఆరు నెలలు మేలుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయారు అవునా ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కదా అని జగన్మోహన్ రెడ్డి గారు నిద్ర లేచారు ఇప్పుడు రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి ఉన్నాయనగా ఇప్పుడు ఆరు వేలతో ఒక దగాటి వేసి ఇస్తున్నారు రెండు నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు నోటిఫికేషన్లు వస్తే దాని పరీక్షలు ఎప్పుడు జరగాలి ఉద్యోగాలు ఎప్పుడు రావాలి ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా వస్తాయా ఉద్యోగాలు వస్తాయా ఉద్యోగాలు మొత్తం అని చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి న్యాయం చేశారు ఎవరికి న్యాయం చేశారు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నాను బొక్కుతున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నాడట ఏం చెప్పాడు ఇద్దరు బిడ్డలకు చొప్పున అమ్మఒడి పదహైదు వేలు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను కూడా ఇప్పుడు ఐదేళ్ల ఐదు సంవత్సరాల క్రితం నేను కూడా ఇలాగే మైటు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు బిడ్డలకు చెప్పునా పదహైదు వేల రూపాయలు అమ్మఒడి ఇస్తాడు జగనన్న అని దాన్ని వస్తుందా వస్తుందా ఒక్క బిడ్డకు ఒక్క బిడ్డకు పదహైదు వేలు ఇస్తున్నారు అంటే ఇంకో బిడ్డను ఏం చేసుకోవాలి దత్తా ఇంకో బిడ్డను ఏం చేసుకోవాలి జగనన్న దత్తామా చంపేసుకుందామా ఇంకో బిడ్డ ఏం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి బట్ట నొక్కుతున్నా బట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చులన్నీ పెరిగిపోలేదా ఆర్టీసీ ధరలు ఎన్నిసార్లు పెంచారు ఐదు సార్లు కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు ఏడు సార్లు హౌస్ ట్యాక్స్లు పెరిగాయి గ్యాస్ ధర పెరిగింది డీజల్ పెట్రోల్ గ్యాసు అన్నీ పెరిగాయి ఆఖరికి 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 క్వార్టర్ బాటల్ అట అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అయితే మన రాష్ట్రంలో రెండు వందల యాభై రూపాయలట క్వార్టర్ బాటల్ కూడా రెండు వందల యాభై రూపాయలట నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు ఒక చేత్తో ఏమో మట్టి చంపిస్తున్నాడు ఇంకో చేత్తో వెండి చంపు తీసుకుంటున్నాడు మీకు ఇస్తున్నది ఎంత తీసుకుంటున్నది ఎంత ఏదైనా లెక్కుందామా అర్థమవుతుందా అర్థమవుతుందా ప్రజల చెవులో పూలు పెడుతున్నారు అర్థమవుతుందా ఏమా పెట్టించుకుందామా మద్యం పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా అన్నారా పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను అడగను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుందా మద్యపాన నిషేధం నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానం ఖురాన్ తో సమానం భగవద్గీతతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుందా అయిందా మద్యపాన నిషేధం అయిందా నా మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం కాలేదు కదా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా ఏ మద్యం అమ్ముతుంది ఏ మద్యం భూమి భూమటా భూ భూమట స్పెషల్ స్టేటస్ అట క్యాపిటల్ వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మొత్తం అన్ని మద్యం షాప్ లో నిలబెట్టుకున్నానమ్మా అనేటట్టుంది నాసిరకం మందు రకం మద్యం ఆ మద్యం తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం మంది గుండె కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు ఇరవై ఐదు శాతం ఎక్కువ మన రాష్ట్రంలో చచ్చిపోతున్నారు ఎవరికైనా పట్టిందా ఎవరికైనా పట్టిందా సర్కార్ అమ్మిందే కొనాలి ఎంత కమ్ముతే అంతే అంతకే కొనాలి ఇదేమైనా పద్ధతిందా ఇదేమైనా పద్ధతేనా అది కూడా ఓన్లీ క్యాష్ అట డిజిటల్ పేమెంట్స్ లేవట ఎందుకని ఎందుకని స్టేట్ ట్యాక్స్ ఎంత సెంట్రల్ ట్యాక్స్ ఎంత ఎక్సైజ్ ఏది లేకుండా పోయింది మన రాష్ట్రంలో ఇది ఎక్కడి రాజ్యం ఇది దొంగల రాజ్యం ఇది ఎక్కడి రాజ్యం ఇది దోపిడి రాజ్యం ఎక్కడ చూసినా వైన్ మాఫియా ఎక్కడ చూసినా మైన్ మాఫియా ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా ఎక్కడ చూసినా శాండ్ మాఫియా ఎక్కడ చూసినా మాఫియాలు గుండాయిసం ఇంకెక్కువ మాట్లాడితే సొంత చిన్నాననే సొంత చిన్నాననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాఫియాల రాజ్యం ఈ హత్య రాజకీయాల ఈ గుండాయిసము ఇది అవసరమా అవసరమా ప్రజలందరూ ఆలోచన చేయాలి ఎందుకు ఓట్లేసారు జగన్మోహన్ రెడ్డి గారికి స్పెషల్ స్టేటస్ తెస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుందా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి ఒక్కొక్క నియోజకవర్గానికి వంద కొత్త పరిశ్రమలు వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి ఎంత అభివృద్ధి జరుగుతుంది ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను బీజేపీ పార్టీ మెడలు ఉంచుతాను అన్నాడు నేను బీజేపీ పార్టీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడు వచ్చిందా ప్రత్యేక హోదా అదే బీజేపీ పార్టీతో ఇప్పుడు బానిసగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు చంద్రబాబు గారు కూడా చంద్రబాబు గారికి మోడీతో పొత్తు జగన్మోహన్ రెడ్డి గారి మోడీకి తొత్తు వాస్తవం కాదా ఒకరికేమో మోడీతో పొత్తు ఇంకోరేమో మోడీకి తొత్తు ఇలా తయారైంది మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో బీజేపీ రాజ్యం ఏలుతుంది ఎందుకంటే చంద్రబాబు గారికి బీజేపీతో ఉన్నది బహిరంగ పొత్తు జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఉన్నది ఒక రహస్య పొత్తు ఇద్దరు ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట ఎందుకని ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఉంది మన రాష్ట్రంలో వాస్తవం కదా దేశమంతా బీజేపీ అంటే భారతీయ రాష్ట్ర జనతా పార్టీ ఏమో గాని మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు జగన్ పవన్ మన రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు జగన్ పవన్ మన రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు జగన్ పవన్ ఈ ఎరుపు ఎవరికి ఓటేసినా మొత్తం బీజేపీ ఖాతాలోనే పడుతుంది ఎందుకేయాలి బీజేపీకి ఓటు వీళ్ళకి ఎవరికి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది బీజేపీ పార్టీ మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా బీజేపీ పార్టీ మనకు పోలవరం ఇచ్చిందా బీజేపీ పార్టీ మనకు రాజధాని ఇచ్చిందా ఏది ఇవ్వనప్పుడు బీజేపీ పార్టీకి మన రాష్ట్రము ఎందుకు బానిసలు కావాలి మన నాయకులు ఎందుకు బానిసలు కావాలి ఒక పక్క పాలక పక్షం ఒక పక్క ప్రతిపక్షం ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలుగా మారడానికి మీరు వాళ్ళు ఓట్లు ఎందుకు వేయాలి వాళ్ళకి ఎందుకు అధికారం ఇవ్వాలి అని అడుగుతున్నాం ఈ రోజు చెప్తున్నాం ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా తెచ్చే విషయంలో కట్టుబడి ఉంది రాహుల్ గాంధీ గారు చెప్పారు పది సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాం ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాలు ఏలడానికి రాలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో కనీసం మన హక్కుల కోసం కొట్లాడడానికి ఒక గొంతే లేదు కనీసం హక్కుల కోసం కొట్లాడడానికి ఒక పార్టీ లేదు ఉన్న పార్టీలు మొత్తం బీజేపీకి ఊడిగలు చేస్తున్నాయి ప్రత్యేక హోదా అన్న పదానికి ఆ ఊసే లేకుండా చేశారు ఈ నాయకులు అని రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి మళ్ళీ చెప్తున్నాం చంద్రశేఖర్ రెడ్డి మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం కాంగ్రెస్ పార్టీ రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి ప్రతి పేదిల్లు గడవడానికి ఖర్చులన్నీ పెరిగిపోయినాయి ప్రతి పేదిల్లు గడపడానికి గడవడానికి ఆ ఇంటి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు కాంగ్రెస్ పార్టీ పేదింటి మహిళ చేతుల్లో పెడుతుంది అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఆశీర్వదించండి మన బిడ్డలకు ఉచితంగానే చదువు వస్తుంది పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అవుతాయి వికలాంగుల పెన్షన్లు ఆరు వేల రూపాయలు అవుతాయి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక పక్కా ఇల్లు ఉండేలా ఐదు లక్షల రూపాయలతో ఒక పక్కా ఇల్లు కాంగ్రెస్ పార్టీ కట్టిస్తుంది మీరు ఆశీర్వదించండి మన శివశంకర్ మీ తమ్ముడు మీ బిడ్డ శివశంకర్ మీ తమ్ముడు మీ బిడ్డ మీరు ఆశీర్వదించండి మీరు ఎమ్మెల్యేని చేయండి మీ అవుతాడు మీ బలం అవుతాడు మీ బాధ్యతను మోస్తాడు మీకు వంటగా నిలబడతాడు మీ మీ ప్రజలు శివశంకర్ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి ఎమ్మెల్యేగా గెలిపించాలని హస్తం గుర్తు మీద హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది జోహార్ వైసార్ జోహార్ వైసార్ జోహార్ వైసార్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అన్న గుర్తు మర్చిపోకండి గుర్తు చాలా ముఖ్యం ఆశీర్వదించండి అన్న ఆశీర్వదించండి హస్తం గుర్తు అన్న అమ్మా హస్తం గుర్తు అమ్మా హస్తం గుర్తు ఆశీర్వదించండి అన్న మంచి రోజులు వస్తాయి మంచి రోజులు వస్తాయి ఆశీర్వదించండి ఆశీర్వదించండి అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ